పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని స్థానిక మండల కేంద్రమైన అనంతసాగరంలో ముస్లిం మైనారిటీలతో కలిసి ఇఫ్తార్లో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఎంతో నియమ నిష్టలతో ఉపవాస దీక్షలు ఉంటారని, మత సామరస్యానికి ఇఫ్తార్ విందులు ఎంతో దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని స్థానిక మండల కేంద్రమైన అనంతసాగరంలో ముస్లిం మైనారిటీలతో కలిసి ఇఫ్తార్లో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఎంతో నియమ నిష్టలతో ఉపవాస దీక్షలు ఉంటారని, మత సామరస్యానికి ఇఫ్తార్ విందులు ఎంతో దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు.